ఈ మధ్య యూపీ పోలీసులు ఒక కొత్త విషయాన్ని కనుగొన్నారు. యాక్చువల్గా ఇది అందరికీ తెలిసిన విషయమే, ఆధార సహితంగా లేకపోవడంతో మాట్లాడడానికి లేకుండా పోయింది. ఏంటి అంటే, సంభాల్ అనే ప్రాంతం కేంద్రంగా యూపీలోని ఎలాంటి వివాదం నడిచిందో మనం చూసాం. అక్కడ ఉన్నటువంటి ఒక మసీదు దిగువన ఆలయం ఉంది, హిందూ ఆలయం ఉంది అని చెప్పేసి ఏఎస్ఐ వాళ్ళు అక్కడికి సర్వేకి వెళ్ళడానికి ట్రై చేయటం పోలీసుల సమక్షంలో, కానీ అక్కడ రాళ్ల విసురుడు కార్యక్రమం, దాన్ని ప్రతిఘటించటం, ఇవన్నీ జరిగాయి. సరే, అదంతా పక్కన పెడితే ఈ ప్రాసెస్లో ఒక వింతైన, విడ్డూరమైన, ఆశ్చర్యపోయేటటువంటి విషయం బయటపడింది. ఇళ్ల దిగువన కూడా ఆలయాలు ఉన్నాయి. అక్కడ చుట్టూతా ఏవైతే ఇళ్ళున్నాయో ఈ సెర్చ్ ఆపరేషన్లో భాగంగా కొన్ని ఇళ్ల దిగువన కూడా ఆలయాలు ఉన్నాయి. అంటే ఆలయాల్ని కూడా కవర్ చేసేసి ఇళ్ళు కట్టేసుకున్నారు. ఇది ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది అనే విషయాల్ని ఆ పోలీసులు వివరిస్తూ ఉంటే మైండ్ బ్లాక్ అవ్వక తప్పదు. ఒకసారి ఆ వివరాలు చూద్దాం. సంభాల్లో వెలుగులోకి వందల ఏళ్ల నాటి శివాలయం, ముస్లిం కుటుంబాల మధ్యలో పురాతన ఆలయం. గత కొంతకాలంగా సర్వే పేరుతో దేశవ్యాప్తంగా మారుమోగిన యూపీలోని సంభాల్ ప్రాంతంలో అనూహ్యంగా అద్భుతం చోటు చేసుకుంది. పోలీసుల సెర్చింగ్లో భాగంగా ఓ పురాతన శివాలయం బయటపడింది. వందల ఏళ్ల నాటి ఈ శివాలయం దాదాపు నలభై ఆరు ఏళ్ల నుంచి ముస్లిం కుటుంబాల మధ్య కబ్జాకు గురైంది. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఇది సమాజ్వాదీ పార్టీ ఎంపీ జియావుర్ రెహమాన్ బుర్కే ఇంటికి రెండు వందల మీటర్ల దూరంలో ఉంది. అయితే అసలు ఈ ఆలయం ఎలా బయటపడింది? వాస్తవానికి ఈ పరమేశ్వరుని ఆలయాన్ని పోలీసులు గుర్తించిన తీరు అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఉత్తరప్రదేశ్లోని సంభాల్లోని జామా మసీదు సర్వే, ఆ తర్వాత జరిగిన అల్లర్లు, ఈ క్రమంలో పోలీసులు కూడా కఠినంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇటీవల దుండగులపై సెర్చ్ ఆపరేషన్ అనేది జరిగింది. ఈ సమయంలో పలు ఏరియాల్లో తిరిగి తనిఖీలు చేసినటువంటి ఎస్పీ కృష్ణకుమార్ బిష్నోయ్ అక్రమ కరెంటు కనెక్షన్లను గమనించారు. అంటే మన పాత బస్తీయే కాదు, ఇలాంటి పాత బస్తీలు మన దేశంలో చాలా ఉన్నాయన్నమాట. ఈ విద్యుత్ చోరీపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఆయన చెకింగ్కు వెళ్లాలంటూ అధికారులను ఆదేశించారు. దీంతో ఊరుకుంటారా చెకింగ్కి వస్తే? సో ప్రతిఘటిస్తారు ఆటోమేటిక్గా, వాళ్ళు రాళ్ళు రువ్వుతారు, చంపేస్తామని బెదిరిస్తారు. సో అలా చేస్తున్నారని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అధికారులు, విద్యుత్ శాఖ అధికారులు ఎస్పీకి తెలిపారు. అంతు చూస్తామంటూ బెదిరిస్తున్నారు అని చెప్పేసి వాపోయారు. దీంతో గడిచిన శనివారం పోలీసులు రంగంలోకి దిగారు. అక్రమ విద్యుత్ కనెక్షన్లను అరికట్టేందుకు చర్యలు ప్రారంభించారు. ఈ క్రమంలో బయటపడినటువంటి విషయం అన్నమాట ఇది. మసీదులు, ఇళ్లల్లో దొంగ కనెక్షన్లను గుర్తించేందుకు జరిపిన సోదాల్లో పెద్ద ఎత్తున విద్యుత్ చౌర్యం జరిగినట్లుగా వెల్లడైంది. అయితే దీపారాయ ప్రాంతంలో తనిఖీ చేయగా అకస్మాత్తుగా ఓ ఇంట్లో ఆలయం బయటపడింది. ఈ గుడిని చూసిన పోలీసులు ఆశ్చర్యపోయారు. ఈ ఆలయం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరం వరకు పూజలు అందుకున్నట్లుగా గుర్తించారు. ఈ ఆలయంలో హనుమంతుడు, శివలింగం, నంది విగ్రహాలు ఇలా చాలా ప్రత్యక్షమయ్యాయి. దీంతో ఎస్పీతో పాటుగా భారీగా పోలీసు బలగాలు అక్కడికి చేరుకున్నాయి. ఈ విషయమై అడిషనల్ ఎస్పీ శ్రీచంద్ర గారు మాట్లాడారు. ఆయన ఏమన్నారంటే, కొంతమంది ఇళ్లు కట్టుకుని ఆలయాన్ని స్వాధీనం చేసుకున్నట్లుగా తనిఖీల్లో తేలింది. ఆలయాన్ని శుభ్రం చేస్తాం, ఆలయాన్ని ఆక్రమించిన వారిపై చర్యలు తీసుకుంటాం. ఆలయంలో శివుడు, హనుమంతుని విగ్రహాలు ఉన్నాయి. ఒకప్పుడు హిందూ కుటుంబాలు ఈ ప్రాంతంలో నివసించాయి. కారణాలు ఏవైనా వారంతా కూడా ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టారు. ఆ కారణాలు మీకు తెలిస్తే కామెంట్స్ చేయండి. ఆ తర్వాత ఇక్కడ ముస్లిం కుటుంబాలు వచ్చి ఉన్నాయి. అలాగే ఈ ఆలయానికి సమీపంలో పురాతన బావి కూడా ఉన్నట్లుగా గుర్తించాం. ఆలయ పరిసర ప్రాంతాల్లోని ఆక్రమణల్ని కూడా కూల్చివేస్తామని తెలపడం జరిగింది. ఇది తీగలాగితే డొంకంతా కదిలినట్లుగా మనకి విషయం తేటతెల్లమవుతా ఉంది. సో భారతదేశం మొత్తం కూడా ఈ nineteen ninety one worship act ఏదైతే ఉందో అది కనుక పక్కన పెట్టి చూస్తే ఎన్నో దేవాలయాలు ఇలాగే భూస్థాపితం అయిపోయి ఉన్నాయి. ఇతర నిర్మాణాల క్రిందన నలిగిపోతూ ఉన్నాయి. ఇది హిందువు ఏ విధంగా నిస్తేజంలో ఉన్నాడో, సెక్యులరిజం అనే ఒక భూతంలో ఇరుక్కుపోయి ఉన్నాడో అలా అన్నమాట. దానికి దర్పణంలా కనిపిస్తూ ఉంది. మన ఆలయాలు కూడా ఆ విధంగా కాలగర్భంలో కలిసిపోయాయా అని అనిపిస్తూ ఉంది. ఇప్పటికైనా మేల్కొనాలి. ఇలాంటి విషయాల్లో స్పందించే గుణాన్ని పెంపొందించుకోవాలి. అప్పుడే ఎవరి హక్కులు వారికి ఉంటాయి, లేదంటే ఒకరి హక్కులు మాత్రమే రాజ్యమేలుతాయి. భారతదేశంలో సౌభ్రాతృత్వం అనేది, సమానత్వం అనేది దెబ్బతింటుంది.